అందరికీ నమస్కారం అండి. పూరీ క్షేత్రం గురించి ఎన్నో నమ్మలేని నిజాలు. పూరీ క్షేత్ర విశిష్టత అంతా ఇంతా కాదండి. పూరీ క్షేత్రం విశిష్టత గురించి తెలుసుకుందాము. పూరీ క్షేత్రము కృతయుగ యుగం నుంచి ఉంది. అంటే పూరీ క్షేత్రం గురించి రామాయణంలో ప్రస్తావించబడింది, భారతంలో ప్రస్తా భాగవతంలో ప్రస్తావించబడింది. భాగవతంలో పరీక్షిత్తుకు పరీక్షిత్ మహారాజుకి శుకుడు తన ఒక సందర్భంలో పూరీ జగన్నాథన్ గురించి చెప్పడం జరిగింది. దీన్ని బట్టి పూరీ జగన్నాథ క్షేత్రం చాలా పురాతనమైన క్షేత్రము, కృతయుగం నాటిదని గుర్తించవచ్చు. దీ ఇవి పూరీ క్షేత్రాన్ని ఇంద్రద్యుమ్న మహారాజు అని మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతడు మహాభక్తుడు, మహాపరాక్రమవంతుడు. అతడు ఎన్నో రాజ్యాలను జయించి అంతులేని సంపదని ఎన్నో రాజ్యాలకి అధి అధిపతి అయ్యారు. కానీ అయినా ఆయనకి తృప్తి తీరలేదు. ఏదో ఒక పని చేసి క్షిరస్థా క్షిరస్థాయిగా అతని పేరు నిలవాలి అనేసి ఆయనకు కోరిక ఉండేది. ఏం చెయ్యాలా ఏమి చెయ్యాలా అని ఎన్నో దాన ధర్మాలు చెయ్యాలనుకున్నారు. కానీ అప్పటికే ఆ రాజ్యంలోని ప్రజలందరూ చాలా సంపదలతో చాలా సుఖంగా జీవిస్తూ ఉండేవారు. ఎవరికీ సంపద లోటు లేదు. సరే, అది కాదనుకుని ఒక మహత్తరమైన కార్యము, ఒక మంచి దేవాలయం నిర్మించాలి అనుకున్నారు. అనుకున్న వెంటనే తన సై భటుల్ని పిలిచి, సైనికుల్ని అందరినీ, మంత్రుల్ని అందరినీ సంప్రదించి ఒక మంచి దేవాలయం నిర్మించాలనుకుంటున్నాను అనేసి రాజు తన సలహా చెప్తారు. రాజు ఆజ్ఞ చేయడమే తరువాయి నిధులకి కొరత లేదు కదండి. చాలా పెద్ద దేవాలయము, చాలా మంచి దేవాలయము నిర్మించడం జరిగింది. దేవాలయం అయితే నిర్మించడం జరిగింది, కానీ ఈ దేవాలయంలోని సాక్షాత్తు అంటే తన నిజరూపంతో ఉన్న దేవుణ్ణే ప్రతిష్ఠించాలి అనేసి మహారాజు అనుకుని ఎలా ఎలా అనేసి ఆలోచిస్తూ పడుకున్నారు. ఆయనకి నిద్రలోని ఒక కల వచ్చింది. నిద్రలో దే కనిపి ఒక దివ్య పురుషుడు కనిపించి, నేను నిజంగానే కరచరణాదులతో నువ్వు అనుకున్నట్టుగానే నువ్వు నన్ను ప్రతిష్ఠించవచ్చు. నేను నీలాచలంలోని నీలాద్రి పర్వతం మీద కరచరణాదులతో ఉన్నాను, నన్ను తీసుకొచ్చి ఈ గుడిలో ప్రతిష్ఠ చేయి అన్నారట. వెంటనే రాజుకు మెలకువ వచ్చింది. ఏదైనా దివ్యమైన కల వస్తే వెంటనే లేచి పూజా కార్యక్రమాలు చేసుకుంటే అది నిజం అవుతుందండి, మంచి కల వస్తే. వెంటనే రాజు తన పూజా కార్యములు పూర్తి చేసుకుని తన సభ సమావేశపరిచి, నాకు ఇలాగా ఈ కరచరణాదులతో ఉన్న స్వామిని గుడిలో ప్రతిష్ఠించాలని కోరిక ఉంది, అందుకని మీరు నాకు స్వామి దే కలలో కనిపించి చెప్పారు, నీలాచలము నీలాద్రి నీలాద్రి పర్వతం మీద స్వామి ఉన్నారట నిజరూపంతో, ఆయన తీసుకురండి అని ఎంతో మంచి ధైర్య పరాక్రములు ఉన్న తన భటుల్ని నలువైపులకి పంపించారు.
భటులందరూ ఎంతో ఉత్సాహంతో మేము తెలుసుకుంటాం మేము తెలుసుకుంటాం అని బయలుదేరారు. కానీ రాజుకి వాళ్ళ మీద నమ్మకం లేదు. ఆయనకి మహా నమ్మకస్తుడైన విద్యాధరుడు అనే ఒక సభలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు, బ్రాహ్మణ యువకుడు. అతన్ని పిలిచి, విద్యాధర, నాకు నీ మీద చాలా నమ్మకం ఉంది, నువ్వు కూడా వెళ్ళు, స్వామిని వెతికి తీసుకురా అనేసి మహారాజు విద్యాధరుని కూడా పురమాయించారు. అప్పుడు విద్యాధరుడు తన అశ్వం మీద తను స్వామిని వెతకడానికి బయలుదేరారు. అయితే ఎంత కొన్ని రోజులు గడిచాక భటులందరూ, స్వా మహారాజా, మీరు చెప్పినటువంటి స్వామి కరచరణాదులతో మాకు ఎక్కడా కనిపించలేదు, మా వల్ల కాలేదు, మమ్మల్ని క్షమించండి అని తిరిగి వచ్చేసారు. అయితే రాజుకి విషయం ముందే తెలుసు, తన ఆశ అంతా విద్యాధరుడి మీదే. అయితే విద్యాధరుడు అలా వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఒక ప్రదేశానికి వెళ్తారనమాట. ఆ ప్రదేశం చాలా బాగుంది. విద్యాధరుడు, ఇది చాలా ప్రసన్నంగా ఉంది, చాలా మనోహరంగా ఉంది ప్రదేశం, బహుశా ఇక్కడే ఉండి ఉంటారు, నీల ఇదే నీల నీలాచలం అయి ఉంటుంది అని విద్యాధరుడు ఆగుతారనమాట అక్కడ. అలా తిరగగా తిరగగా విద్యాధరుడు తిండి లేక ఆ నీరసం వచ్చి అలా స్పృహ తప్పి కింద పడిపోయారు. అప్పుడు విద్యాధరుడి దగ్గరికి ఒక గొల్ల బాలుడు వచ్చి ఆయన్ని లేపి ఆయనకి మొహం మీద నీళ్లు చల్లి కొంచెం త్రాగడానికి పాలు ఇచ్చి, నువ్వు వెళ్ళే మార్గము సరైనదే, నువ్వు అనుకున్న పని నెరవేరుతుంది అనేసి చెప్పి వెళ్ళాడు. అప్పుడు విద్యాధరుడు, ఈయన ఎవరో దివ్య పురుషుడిలా ఉన్నారే అని ఆయనకి నమస్కరించి అలాగే మహానుభావ అని మరలా తన ప్రయాణం కొనసాగించారు. అలా కొంత దూరం నడిచేసరికి అక్కడ ఒక అమ్మాయి, ఒక అందమైన బాలిక అక్కడ ఆయనకి కనిపించింది. ఆ అమ్మాయి బావిలో నీరు తోడుతూ విద్యాధరుని వింతగా చూసింది. విద్యాధరుడు అప్పటికే వివాహితుడు, యువకుడు. విద్యాధరుని చూసి మనసు పారేసుకుంది. ఆ విద్యాధరుడు కూడా ఆమెను చూసి ఆమెకి ఏమన్నా ఈ నీలాచర నీలమాధవుడి గురించి ఏమన్నా తెలుస్తుందేమో అని, నేను ఇక్కడికి కొత్తగా వచ్చాను, నేను ఇక్కడ కొన్నాళ్ళు ఉండాలనుకుంటున్నాను, నేను మీ గూడెం చూడాలనుకుంటున్నాను, నువ్వెవరివి అంటే నేను ఈ గూడెం దొర కూతుర్ని, ఈ గూడెం దొర పేరు విశ్వావసుడు, మా నాన్నగారే అనేసి ఆ అమ్మాయి చెప్తుంది. వెంటనే విద్యాధరుడు సరే వీళ్ళ దగ్గర కొన్నాళ్ళు ఉంటే మనకేమైనా వివరాలు తెలుస్తాయని ఆ అమ్మాయి వెంట వెళ్ళారు. విద్యాధరుడికి విద్యాధరుణ్ణి తన తండ్రి అయిన విశ్వావసునికి చూపిస్తుంది అన్నమాట ఆ అమ్మాయి. విశ్వావసుడు ఎవరు నువ్వు, ఎందుకు వచ్చావు నాయనా అనేసి విద్యాధరుణ్ణి అడిగితే, నేను ఇలా దారి తప్పి వెళుతూ ఒక రాజ్యంలోంచి వస్తూ దారి తప్పి ఇలా వచ్చాను, కొన్ని రోజులు ఇక్కడ విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నాను అనేసి అంటాడు. అతని నడవడిక విశ్వావసుడికి విద్యాధరుడి నడవడిక చాలా నచ్చుతుంది. ఇవాళ ఒకసారి విద్యాధరుడికి చాలా సుస్థి చేస్తుంది, జ్వరం వస్తుంది. అప్పుడు ఆ అమ్మాయి లలిత, విశ్వావసు కూతురు లలిత అతనికి సపర్యలు చేస్తుంది. ఇద్దరు మనసులు కలుస్తాయి. అప్పుడు ఆ అమ్మాయి తన్ని వివాహం చేసుకోమని కోరుతుంది. విద్యాధరుడు, నాకు ఇప్పటికే వివాహం అయ్యింది, నేను చేసుకోవాలి అంటే నాకు ఒక చిన్న కోరిక, నాకు మీ నాన్నగారు నాకు ఒక కోరిక తీరిస్తే నేను నిన్ను వివాహం చేసుకుంటాను. మీ నాన్నగారు ప్రతిరోజు నైట్ అయ్యాక, రాత్రి అయ్యాక ఒక ప్లే ఎక్కడికో వెళ్ళి వస్తున్నారు రహస్యంగా, నాకు ఆయన ఆ ప్లేసు చూపించమని నాకు అడగవా అనేసి అంటారనమాట. అప్పుడు ఆమె సరే అనేసి తండ్రిని, నాన్నగారు నాకు ఈ ఈయన చాలా నచ్చారు, నేను ఈయన్ని వివాహం చేసుకుంటాను అనేసి అడుగుతుంది. అప్పుడు విశ్వావసుడు కూడా అంగీకరించి వారిద్దరి వివాహము చేస్తారనమాట. వివాహం అయ్యాక మామగారు మామగారు నాదొక చిన్న కోరిక, మీరు ప్రతిరోజు రాత్రి ఎక్కడికో వెళ్ళి వస్తున్నారు, మీ అల్లుడిని కదా, మీ మీరు కూడా నన్ను అక్కడికి తీసుకువెళ్ళరా అనేసి కోరిక కోరుతాడు. కానీ విశ్వావసుడు నిర్ఘాంతపోతాడు. అయ్యో, నేను రహస్యంగా వెళ్ళి వస్తున్న విషయం నా భార్యకు తెలీదు, నా కూతురికి తెలియదు, ఈ గూడెం వాళ్ళకి తెలీదు, నా అల్లుడు చాలా తెలివైన వాడు, ఎలా కనిపెట్టాడా అని అల్లుడు మంచివాడు, సరే అనేసి సరే నాయన తీసుకువెళ్తాను, కానీ నిన్ను కళ్ళకు గంతలు కట్టి తీసుకువెళ్తాను, అలా అంగీకరిస్తేనే నీకు చూపిస్తాను అనేసి అంటారనమాట విశ్వావసుడు. అప్పుడు విద్యాధరుడు ఒప్పుకుంటాడు. రాత్రి అయ్యాక విద్యాధరుడిని కళ్ళకి గంతలు కట్టి విశ్వావసుడు తీసుకువెళ్తూ ఉంటాడు ఒక అడవి మార్గంలో. అప్పుడు విద్యాధరుడు తెలివితేటలుగా తను ఒక చిన్న మూటలో ఆవాలు కట్టి, ఆవాలు మూట కట్టి దానికి చిన్న రంధ్రం చేసి దారి పొడుగున వాటిని చల్లుకుంటూ వెళ్తారు. వెళ్ళి అప్పుడు విశ్వావసుడు ఒక గుహ దగ్గరకు తీసుకువెళ్ళి ఆ గుహ దగ్గర తలుపు తలుపులు తెరిచి ఈ విద్యాధరుడు కళ్ళకు ఉన్న గంతలు విప్పుతారనమాట. అక్కడ సాక్షాత్తు నీలమేఘశ్యాముడు తన కరచరణాదులతో దర్శనమిస్తారు. ఆ రూపం చూసి విద్యాధరుడు ఆశ్చర్యపోయి ఎంతో ఆనందపడి, ఆహా ఏమి సౌందర్యము, ఈయన్ని చూడ్డానికే కదా నేను ఇక్కడికి వచ్చాను, మహానుభావ నీ దర్శనం మాకు ప్రసాదించావా అనేసి చాలా ఆనందపడిపోతారు. అప్పుడు విశ్వావసుడు నాయనా నీకు ఇప్పుడు విశ్వావసుడు ఆ ఆ నీలమేఘ స్వామినికి రోజులాగానే సేవలు చేసి సెలవు తీసుకుని మరలా విద్యాధరుడికి కళ్ళకి గంతలు కట్టి తీసుకొస్తారు. అప్పుడు విశ్వావసు వెంటనే మరలా తన అల్లుడి కళ్ళకి గంతలు కట్టి తిరిగి మరలా తన స్వగృహానికి తీసుకొచ్చేస్తారు. ఇక విద్యాధరుడు ఇంక ఇంటికి వచ్చి ఆ నీలమాధవుడు రూపాన్ని మరీ మరీ గుర్తు తెచ్చుకుని, ఆహా ఎంత చక్కటి దివ్య రూపము, ఈ దివ్య రూపం గురించే కదా మహారాజు గారు నన్ను ఇక్కడికి పంపించారు, ఈయన మా మహారాజు గారు కట్టిన మందిరంలో ప్రతిష్ఠిస్తే అందరి జన్మ ధన్యమే కదా, ఎలాగ ఈయన్ని తీసుకువెళ్ళాలా అని ఆలోచించి ఆయన కొంతకాలం వెయిట్ చేశారు. ఎందుకంటే ఆవాలు చల్లేరు కదండి, అవి మొలకలు రావాలి కదా, వర్షాకాలం వచ్చే వరకు వెయిట్ చేసి అప్పుడు ఒకసారి వెళ్ళి చూస్తారు. ఆయన చల్లిన మార్గంలో చాలా దారి చూపించేలా చక్కగా ఆవాలు మొలకలు వచ్చాయి. అబ్బో అని చాలా చాలా ఆనందపడ్డారు విద్యాధరుడు. అప్పుడు తన మామగారి దగ్గరికి వెళ్ళి తన భార్యతోనే, నేను ఒకసారి నేను మా స్వగ్రామం వెళ్ళి మా తల్లిదండ్రులకు మన వివాహ విషయం తెలుసుకుని నేను నిన్ను చాలా ఘనంగా మన ఇంటికి తీసుకువెళ్తాను, వాళ్ళని ఒప్పించి నాకు అనుమతి ఇవ్వండి నేను మా గ్రామం వెళ్ళడానికి అనేసి విద్యాధరుడు మామగారిని భార్యని కోరుతాడు. భార్య కూడా సరే అండి వెళ్ళిరండి అనేసి భార్య అంగీకరిస్తుంది. మామగారు కూడా సరే నాయన వెళ్ళిరా, క్షేమంగా వెళ్ళిరా, వచ్చి నా కూతురిని తీసుకువెళ్ళు అనేసి మామగారు అంగీకరిస్తారు. ఇప్పుడు విద్యాధరుడు ఎంతో సంతోషంగా తన రాజ్యానికి పయనమవుతాడు. భటులు విద్యాధరుడు వస్తున్నాడని తెలుసుకుని వెంటనే మహారాజు గారి దగ్గరికి వెళ్ళి, మహారాజా మహారాజా విద్యాధరుడు వస్తున్నాడు అనేసి సమాచారం అందిస్తారు. రాజు ఎంతో సంతోషంగా విద్యాధరుడు ఏదో సాధించే ఉంటారు, ఆ రహస్యం తెలుసుకునే ఉంటారని ఎదురెళ్ళి, విద్యాధర నీ మీద నాకు పూర్తి నమ్మకం ఉంది, నీ మొహం చూస్తేనే తెలుస్తోంది, చాలా సంతోషంగా ఉన్నావు, నువ్వు నీలమాధవ్ని చూసావా అంటే, మహారాజా నా జన్మ ధన్యమైంది, నీలమాధవ్ని నేను చూశాను, మీకు చూపిస్తాను కూడా అని అనేసి విద్యాధరుడు అంటారనమాట. అప్పుడు మహారాజు గారు తన సైన్యాన్ని రెడీ చేసుకుని తన బలగాన్ని అంతా రెడీ చేసుకుని తన ఆ గ్రామం పయనమవుదామని విద్యాధరుని కోరుతాడు మహారాజు. మహారాజా నాకు ఈ విషయం మాత్రం చాలా బాధగా ఉంది, నేను కొన్ని కారణాల వల్ల గూడెం దొర వాళ్ళ అమ్మాయిని వివాహం చేసుకోవాల్సి వచ్చింది. ఆ గూడెం దొర దేవుడే ఈయన నీలమాధవుడు, నేను వాళ్ళకి ద్రోహం చేశాననే బాధ నన్ను కలిచివేస్తోందని బాధపడతారు. మహారాజు ఏం పర్వాలేదు, మనకి నీలాధరుడు వస్తే అన్నీ సవ్యంగానే జరుగుతాయి, మనం నీలాధరుని తెచ్చుకుందాము ఆయన్ని అడిగి అనేసి రాజుగారు పయనమవుతారు. అయితే మరునాడు వి విశ్వావసు అక్కడికి అమ్మి నీలమాధవుడి దగ్గరికి యథాతథంగా వెళితే అక్కడ నీలమాధవుడు కనిపించారు. అక్కడ అయ్యో ఏదో అపచారం జరిగింది, ఎందుకు నా నీలమాధవుడు నాకు కనిపించలేదు అని చాలా బెంగ పెట్టేసుకుని తన గూడానికి వచ్చి చాలా బెంగగా ఉంటారు. కూతురు అడుగుతుంది, ఏమైంది నాన్నగారు అని. అప్పుడు విశ్వావసు తన కూతురైన లలితతో, తల్లి మనం చాలా మోసపోయాము, నిన్ను వివాహం చేసుకున్న అతను చాలా మోసగాడు, ఏమి అపచారం జరిగిందో తెలియదు, నీలమాధవుడు ఇక్కడి నుంచి అదృశ్యమయ్యారని చాలా బెంగ పెట్టుకుని స్పృహ కోల్పోతారన్నమాట ఆ విశ్వావసు. మహారాజు తన సైన్యంతో గూడానికి చేరుకుంటారు. గూడెం ప్రజలు వచ్చి, దొర దొర మన గూడానికి మహారాజు దండెత్తి వచ్చారు, వచ్చేస్తున్నారు అంటే అప్పుడు విశ్వావసు చాలా బాధపడతారు. ఏదో జరిగింది, ఏదో ఎందుకనో నాకు మనసు కీడు శంకిస్తుందని ఏం చేస్తాము, నీలమాధవుడే లేరు, ఇంక జరిగేది జరగక మానదని చాలా విచారవాదనంతో మహారాజుకి ఎదురు వెళ్తారు. మహారాజు, పద నీ దగ్గర నీల నీలాధరుడు నీలాచలం ఒక కొండ మీద నీలమాధవుడు ఉన్నారని మాకు సమాచారం అందింది, ఆ నీలమాధవుని మాకు అప్పగించు, నేను మహారాజుని, నేను పెద్ద గుడి కట్టాను, ఆ గుడిలో నీలమాధవుని ప్రతిష్ఠిస్తాను అనేసి మహారాజు రమ్మంటారు. లేదు స్వామి, నేను ఉదయమే వెళ్ళి యథాతరంగా నిన్న నైటే నేను నీలాచలం వెళ్ళాను, కానీ నేను నా నీలమాధవుడు ఏం అపచారం జరిగిందో తెలీదు, అదృశ్యమయ్యారు, అక్కడ లేరు, నేను ఆ బెంగతో ఉన్నాను అనేసి విశ్వావసు అంటారు. మహారాజు, లేదు నువ్వేదో చేసావు, మేము వస్తున్నామని నీల నీలాధరుని మాకు కనిపించకుండా ఏదో చేసావు, నిజం చెప్తావా లేదని చాలా దండిస్తారు. లేదు మహారాజా, నేనేమీ చేయలేదని ఎంత మొత్తుకున్నా విశ్వావసును తీసుకువెళ్ళి జైల్లో బంధించేస్తారు, కారాగారంలో బంధిస్తే అప్పుడు మహారాజు తన సైనికులందరినీ, అయ్యో ఏంటి ఏం జరిగింది, ఏం తప్పు జరిగింది వెతకండి అంటే ఎంత వెతికినా నీలమాధవుడు కనిపించరు. అప్పుడు మహారాజు చాలా విస్ విచారవదనంతో, స్వామి నేను ఏం తప్పు చేశాను స్వామి, నేను మీ గుడి కట్టాను, ఆ గుడిలో మిమ్మల్ని ప్రతిష్ఠ చెయ్యాలి ఎన్ చెయ్యాలని ఎంతో ఆశతో వచ్చాను, ఎందుకు స్వామి నా మీద మీరు ఇలాగా ఆగ్రహించారు, నేనేం పాపం చేశానని అనేసి బాధపడుతూ పడుకుంటారనమాట. నిద్రలోని వేణు వేణుమాధవుడు కనిపించి విద్యాధరునికి, నాయన నేను ఇక్కడే ఉన్నాను, నేను ఒక ఆ నదిలో ఒక దోల ఒక దొంగ టైం రూపంలో వస్తాను, దాన్ని విగ్రహాలుగా తయారు చేసి ఆ గుడిలో ప్రతిష్ఠించు, నేను అందులోకి వచ్చి నేను మీకు దర్శనమిస్తాను అనేసి వేణుమాధవుడు సాక్షాత్తు కళ్ళలో కనిపించి చెప్తారు. ఇప్పుడు మహారాజు ఎంతో సంతోషించి ఒక నది ఒడ్డుకు వెళ్తారనమాట. వెళితే ఆ నది ఒడ్డు దగ్గరికి వెళితే దూలాలైతే వచ్చినాయి కానీ వేప దుంగలు, కాకపోతే దాన్ని తీయాలని ఎంత ప్రయత్నించినా ఒక అంగుళం కూడా ఆ దూలాలు కదలలేదన్నమాట. అయ్యో ఏంటి ఏమిటి అనేసి అప్పుడు చాలా బాధపడి, ఏంటి స్వామి నాకు ఇలా పరీక్షలు పెడుతున్నావు అని చాలా బాధపడితే అప్పుడు తనకి మనసుకు తోచుతుంది, అవును కదా, నేను ఇతన్ని ఎంతో భక్తితో పూజించిన విశ్వావసుని నేను కారాగారం పాలు చేశాను, అపరాధం జరిగింది, అందుకనే ఈ దూలాలు కదలడం లేదు. ఎన్ని గజాల ఒక ఏనుగుల్ని తీసుకొచ్చి లాగించి ఒక అంగుళం కూడా కదలడం లేదంటే నేను ఏదో ద్రోహం చేశాను అని అతని దగ్గరికి వెళ్ళి కారాగారానికి వెళ్ళి, విశ్వావసు క్షమించండి, నేను తప్పు చేశాను, మీ దేవుణ్ణి నేను నా గుడిలో ప్రతిష్ఠ చెయ్యాలనే తొందరలో మీకు ద్రోహం చేశాను, మీరు వస్తేనే కానీ దేవుడు నీలమాధవుడు నాకు ఆ ఆజ్ఞ ఇచ్చారు. అవి దూలాలు నీటిలో అయితే వచ్చినవి కానీ అవి తీయ కొంచెం కూడా నేను కదపలేకపోతున్నాను, నా రాజబలగాన్ని అంత ఉపయోగించిన వాటిని కదపలేకపోతున్నాను, మీరు మాకు సాయం చెయ్యండి అంటే విశ్వావసు ఎంతో సంతోషంగా, మాధవ వేణుమా నీలమా మాధవ నా కోసం వచ్చావా నా అనేసి చాలా సంతోషంగా నది దగ్గరికి వెళ్ళి ఆ దూలాన్ని ఎంతో భక్తితో నమస్కరిస్తే వెంటనే ఆ దూలం కదిలింది. అప్పుడు రాజు ఆ దూలాల్ని తీసుకువచ్చి ఆ చెక్క దుం దూలాలని తన శిల్పుల్ని, రాజ్యంలో ఉన్న మహాశిల్పుల్ని అందరినీ హాజరుపరిచి నాకు విగ్రహాలు చెక్కాలి, వేణుమాధవుడు విగ్రహం అనేసి కోరతారు. శిల్పులందరూ, మహారాజా మేము రాతితో విగ్రహాలు చెక్కగలం కానీ ఇలాగా వేప ఈ దూలాలతోని దొంగలతోని మేము శిల్పాలు చెక్కలేము, మాకు ఆ విద్య రాదు అనేసి శిల్పులు అంటారు. రాజు మరలా బాధపడతారు. అప్పుడు ఆ టైంలోని రాజుగారి పక్కని గుండీచా మహారాణి కూడా ఉంటారు. ఒక అదే టైంలో ఒక వృద్ధుడు అటువైపు వచ్చి శిల్పాల్ని నేను చెక్కుతాను ఈ దారువుతోని అనేసి అంటారు. కొందరు జగన్నాథుడే ఆ రూపంలో వచ్చారని కొందరు అంటారు, కొందరు దేవశిల్పి విశ్వ బ్రహ్మ వచ్చారనేసి కొందరు అంటారు. అలా మొత్తం మీద ఆయన నాకు కొంత ఇరవై ఒక్క రోజులు టైం ఇవ్వండి, నేను విగ్రహాలు చెక్కే వైపు ఎవ్వరూ రావద్దు, నాకు ఏకాంతం కావాలి నాకు అనేసి ఆయన కోరుతాడు. మరి రాజు, మరి మహానుభావ మీకు భోజన సదుపాయం అంటే నేను ఇరవై ఒకటి రోజులు నేను ఏమీ స్వీకరించను, ఆహారం ఏమీ స్వీకరించను, ఈ విగ్రహాలు పూర్తయ్యాకనే నేను బయటకు వచ్చాకనే అప్పుడు నేను స్వీకరిస్తాను, అంతవరకు నన్నెవ్వరూ ఆటంకపరచవద్దు, నా గది వైపు ఎవరు రావద్దని ఆజ్ఞాపిస్తాడు ఆయన విశ్వకర్మ. అప్పుడు ఇంద్రద్యుమ్న మహారాజు నాకు విగ్రహాలు చెక్కుతు తయారు చేస్తున్నారు, దారుతో నాకు అదే కావాలని చాలా సంతోషించి అలాగే మహానుభావ అనేసి ఆయనకు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసి అటువైపు ఎవరు వెళ్ళకుండా రాజుబాటలు పెట్టి మహారాజు వెయిట్ చేస్తూ ఉంటారనమాట. ఎప్పుడు ఇరవై ఒకటి రోజులు అవుతుందా, ఎప్పుడు నీలమాధవుని నేను విగ్రహ రూపంలో చూస్తానని చాలా ఆతురతగా ఎదురు చూస్తూ ఉంటారు. అయితే ఇంద్రద్యుమ్న మా మహారాజు భార్య గుండీచాదేవి ఇంకా ఆతృతగా అటువైపు కొంచెం దగ్గరికి వెళ్ళి చప్పుడు వినిపిస్తుందా లేదా అని విని ఏమిటి ఏం వినిపించట్లేదు అనుకుని మళ్ళీ తన మందిరానికి వెళ్ళిపోతూ ఉండేవారు. అలా కొన్ని రోజులు గడిచాయి. ఇంకా మహారాణి ఆతృత ఆపుకోలేకపోయారు. అయ్యో ఏంటి అసలు కనీసం ఒక ఉలి చెక్ ఇది సౌండ్ కానీ ఎటువంటి సౌండ్లు వినిపించట్లేదు, విగ్రహం చెక్కితే సౌండ్ వస్తుంది కదా, ఏంటి అసలు ఏమో ఒకవేళ అతనికి ఏమైనా అయ్యిందా అని ఆమె మనసు కీడు శంకించింది. మహారాజా మహారాజా నాకు ఎందుకో భయమేస్తోంది, శిల్పి చెక్కుతున్నారు విగ్రహాలు చెక్కుతా అన్నారు కానీ ఎటువంటి ధ్వని వినిపించట్లేదు అంటే మహారాజు అంటారు, లేదు మహారాణి మీరు కంగారు పడవద్దు, ఆయన అటువైపు ఎవరు రావద్దన్నారు, తనని ఎవరు ఆటంకపరచవద్దు తన పనికి అన్నారు కదా, వెయిట్ చేద్దాము అంటే, లేదు మహారాజా నాకు భయమేస్తోంది, అతనికి ఏమన్నా అయిందేమో, ఆ పాపం మనకి చుట్టుకుంటుంది, దయచేసి మీరు ఆ గది తలుపులు తెరిపించండి అనేసి మహారాణి ప్రాధేయపడుతుంది. మహారాణి మాట కాదనలేక రాజు సరే అనేసి ఆ గదిని తెరిపిస్తారు. ఆ గది తెరిచిన వెంటనే మహారాజు మహారాణి ఆశ్చర్యపోతారు. శిల్పి మాయమవుతారు. విగ్రహాలు సగం చెక్కబడి ఉంటాయి, మొహం పూర్తిగా చెక్కలేదు, కాళ్ళు సగము, చేతులు సగము, అలాగా అసంపూర్తిగా విగ్రహాలు నాలుగు విగ్రహాలు ఉంటాయి. అయ్యో ఏమిటి ఇలాగా అనేసి చాలా బాధపడతారు మహారాజు. ఏమిటి అనేసి చాలా బాధపడి అలాగా ఆయన నేను ఇంకా మరలా యజ్ఞం చేస్తాను అనేసి సంకల్పం ఎంచుకుంటే అప్పుడు నారద మహా బ్రాహ్మడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యి, మహారాజా ఇది విధి నిర్ణయం, విధి నిర్ణయం ప్రకారంగానే జరిగింది, మీరేం కంగారు పడకండి, ఇక్కడ మీరు అశ్వమేధ యాగము నిర్వహించండి, అప్పుడు నేను వచ్చి నేను ఈ బ్రహ్మ ఆ దేవునిలోని బ్రహ్మ పదార్థాన్ని ప్రవేశపెడతాను ఆ విగ్రహాల్లోని అనేసి బ్రహ్మదేవుడు వరమిస్తారనమాట. అప్పుడు మహారాజు దశ అశ్వమేధ యాగాలు చేస్తారనమాట. అది దశ అశ్వమేధ ఘాటు కూడా పూరిలోని సముద్ర తీరంలో ఉందన్నమాట.
అప్పుడు యాగం పూర్తయ్యాక అప్పుడు బ్రహ్మదేవుడు సాక్షాత్తు బ్రహ్మదేవుడు అక్కడికి వచ్చి అక్కడ ఆ దారువుల్లోని బ్రహ్మ పదార్థం అంటే ఒక సాలిడ్ రూపంలో విగ్రహాల్లోని బ్రహ్మ పదార్థాన్ని ప్రవేశపెట్టి ఆ విగ్రహాలకు ప్రాణ ప్రతిష్ఠ చేసి అప్పుడు గుడిలోని ప్రతిష్ఠ చేస్తారు. అప్పుడు ఇంద్రద్యుమ్న మహారాజు ఎంతో ఆనందపడతారన్నమాట. తన కోరిక ఇన్నాళ్ళకి నెరవేరిందని చాలా ఆనందపడి అప్పుడు చాలా ఆనందపడి ప్రజలందరూ ఆ దైవాన్ని ఎంతో ఆనందంగా దర్శించుకుంటూ చాలా ఆనందంగా జీవిస్తారు. అప్పుడు విద్యాధర మహారాజు ఒక వరం కోరుతారు. నా వంశం నిర్వంశం అయిపోవాలి, ఎందుకంటే తరతరాలు ఇది నాది, మేము వారసులు అని పోట్లాడుకుంటారు. అలా కాకుండా నిర్వంశం అయిపోవాలి, నాకు స్వార్థం లేకుండా ఉండాలంటే ఇంక నేను దేవుడికే అంకితం అవుతానని కోరుతారు. బ్రహ్మ తదాస్తు అంటారు. అలాగే ఇంద్రద్యుమ్న మహారాజు గుండీచ మహారాణి ఎన్నో సంవత్సరాలు ఆ జగన్నాథుని ఆ నీలమాధవుని దర్శించుకుంటూ చాలా వాళ్ళ శేష జీవితాన్ని గడుపుతారు. అప్పుడు విద్య ఇంతకీ విద్యాధరుడు విద్యాధరుని వల్లే కదా ఈ నీలమాధవుని గ్రహించగలిగారు. అందుకనే ఆ విద్యాధర మహారాజు వంశంలోని మొదటి భార్య సంతానమేమో ఆ జగన్నాథుని రథోత్సవంలోని జగన్నాథుని రథోత్సవంలో ప్రథమ పాత్ర వహిస్తారు. అంటే వాళ్ళే వాళ్ళ వంశం వాళ్ళే జగన్నాథుని అలంకరించడం, పూజలు నిర్వహించడం, జగన్నాథుని రథంలోకి తీసుకువచ్చి పెట్టడం, అదంతా మొదటి భార్య విద్యాధరుడు మొదటి భార్య సంతానం చేస్తారు. ఇక రెండవ భార్య అంటే లలిత వాళ్ళ వాళ్ళ పుత్రులు వాళ్ళ తరతరాలు వాళ్ళు ఒక వంటశాలలో దేవునికి జగన్నాథునికి ఇష్టమైన ఎన్నో వంట పదార్థాలు చాలా చాలా రుచిగా వాళ్ళు వండి పెడుతూ ఉంటారన్నమాట. ఇంతకీ జగన్నాథుని పూరిలోని ప్రముఖ పాత్ర వహించేది పూరీ జగన్నాథ రథయాత్ర. పూరీ జగన్నాథ రథయాత్ర ప్రతి సంవత్సరము ఆషాఢ మాసంలో జరుగుతుంది. ఈ ఆషాఢ మాసంలోని ముందుగా జగన్నాథ రథయాత్రలో ముందుగా రథంలోని బలభద్రుని తీసుకువస్తారు. రెండవ రథంలోని సుభద్రాదేవిని తీసుకొచ్చి తీసుకొస్తారు. ఇక మూడవ రథంలోని సాక్షాత్తు నీల మాధవుడిని ప్రతిష్ఠ చేస్తారు. ఇక భక్తులు స్వయంగా ప్రతి భక్తుడు కూడా చేతులతో తాకి ఆ మూల విరాట్ని చేతులతో తాకి దర్శించుకునే భాగ్యం ఒక్క పూరి క్షేత్రంలోనే ఉంది. మూల విరాట్ని ఏ రథయాత్రలోని ఉపయోగించరు, కానీ ఇక్కడ మాత్రం పూరిలో మాత్రం మూల విరాట్ను సాక్షాత్ మూల విరాట్ని రథంలో పెట్టి ప్రజల దగ్గరికి ఆ వేణుమాధవుడిని, బలభద్రుడిని, సుభద్రామాతని తీసుకువస్తారు. ఇక ఈ ఉత్సవం పూరి జగన్నాథ రథయాత్ర చరిత్రలో ఎక్కడా లేని విధంగా చాలా చాలా వైభవంగా జరుగుతుంది.
ఈ రథోత్సవము ఎనిమిది పది సంవత్సరాలకు ఒకసారి అధిక ఆషాఢం వస్తుంది. ఆ అధిక ఆషాఢ మాసంలోని పూరీ జగన్నాథుని విగ్రహాలులోని బ్రహ్మ పదార్థాన్ని తీసి మరలా కొత్త విగ్రహాల్లోకి ప్రవేశపెట్టే కార్యక్రమం చాలా వైభవంగా జరుగుతుంది. ఇది అధిక ఆషాఢ మాసంలో మాత్రమే నిర్వహిస్తారు. దీన్ని నవకలేబర ఉత్సవము అంటారు. ఈ నవపర కలేబర ఉత్సవంలోని చాలా ధర్మబద్ధంగా, చాలా శాస్త్రబద్ధంగా జరుపుతారనమాట. అది కళ్ళకి ప ఇక్కడ పూజారులు పండాలు అంటారు. వాళ్ళు కళ్ళకి గంతలు కట్టుకుని చేతులకు స్పర్శ తెలియక తెలియకుండా చేతులకు స్పర్శ తెలియకుండా ఎన్నో రకాల వస్త్రాలని చేతులకు చుట్టుకుని కళ్ళకు గంతలు కట్టుకుని ఆ నవ విగ్రహాల్లోని ఆ పాత విగ్రహాల్లోని బ్రహ్మ పదార్థం తీసి నవ విగ్రహాల్లో నెలకొల్పుతారు. అది చాలా భారీగా ఉత్సవం జరుగుతుందన్నమాట. ఇందుకే నాలుగు విగ్రహాలు ఎవరివి అనుకుంటున్నారా? ఒకటి బలభద్రుడిది, ఇక రెండవది సుభద్రామాతది, మూడవది నే నీలమ నీలమాధవుడిది, ఇక నాలుగవది సుదర్శనుడిది అనమాట. ఈ నాలుగు విగ్రహాలని చాలా అత్యంత వైభవంగా రత్నసింహాసనం మీద పెట్టి ఎంతో ఇదిగా పూజలు చేస్తూ ఉంటారు పూరీ క్షేత్రంలో. పూరీ క్షేత్రంలో ఎన్నో వింతలు విశేషాలు చెప్పలేనన్ని. పూరీ క్షేత్రంలో వంటశాల ప్రపంచం మొత్తం మీద ఎన్ని గుడిల్లోని లేనంత పెద్ద వంటశాల. ఈ గుడి ఏ చాలా పెద్ద గుడి అన్నమాట. ఈ వంటశాలలోని ప్రతిరోజు కూడా వేణుమాధవుడికి యాభై ఆరు రకాల వంటలతో భోజనం పెడతారు. ఆ యాభై ఆరు వంటలు కూడా సాక్షాత్తు వంటశాలలో లక్ష్మీదేవి తన పర్యవేక్షణలో చూస్తూ ఉంటారనే నమ్మకం ఇప్పటికీ భక్తుల్లో ఉంది. ఆ వంటలోని ఏదైనా తేడా వస్తే ఒక నల్ ఒక నల్లటి కుక్క రూపము అక్కడ దర్శనమిస్తుందంట. వెంటనే వారు గ్రహించి వంటలో ఏదో అపచారం జరిగిందని పెద్దగా గొయ్య తీసి వంట పదార్థాలన్నీ అందులో పాతిపెట్టి మరలా వంటని మరలా చాలా శాస్త్రోక్తంగా చాలా ఓన్లీ మట్టి కుండల్లోనే వంటని చేస్తారటండి. ఈ పూరి జగన్నాథుని ప్రసాదానికి ఎంతో మహిమ అన్నమాట. అంత ప్రాముఖ్యత చెందిన పూరీ క్షేత్రాన్ని ప్రతి ఒక్కరూ దర్శించవలసిన క్షేత్రం పూరీ క్షేత్రం. ఇది ఒరిస్సాలో ఉంది. ఇక ఎన్నో వింతలు విశేషాలు. ఈ వంటశాలలో వంట చేసేటప్పుడు ఒక ఐదు కుండలు ఒకదాని మీద ఒకటి పెట్టి కింద కట్టెల పొయ్యితోనే వంట చేస్తారట. విచిత్రం. పై కుండ మొదటిగా పై కుండలోని, తర్వాత పైనుంచి రెండో కుండలోని, తర్వాత పైనుంచి మూడో కుండలోని, తర్వాత పైనుంచి నాలుగో కుండలోని, లాస్ట్లో మంట దగ్గరలో ఐదో కుండలోని ప్రసాదం రెడీ అవుతుందటండి. ఇది చాలా వింత కదా. అందుకని ప్రతి ఒక్కరూ పూరి జగన్నాథుని దర్శించుకుంటే ఇంక జన్మ ధన్యమైనట్లే. చార్ధామ్ యాత్రలో పూరి కూడా ఒకటి. మన ఆషాఢ మాసంలో జరిగే రథయాత్రకున్న ప్రాముఖ్యత ఏమిటంటే, జగన్నాథుడు తన అన్న బలరాముడు, చెల్లెలు సుభద్రతతో సమేతంగా గుండీచామాత ఆలయం దగ్గరికి వెళ్ళి ఆ రథోత్సవం అక్కడ ఉండి విగ్రహాలని ఆ రథంలోనే ఆ నైట్ గుండీచా మహారాణి ఆలయం వద్దే బయటన ఆరు బయటనే విశ్రాంతి చింపజేసి మరునాడు ఉదయము ఎన్నో ప్రత్యేక పూజలు చేసి గుండీచామాత ఆలయంలోని ఆ విగ్రహాలని ప్రతిష్ఠించి ఆ తర్వాత అక్కడ తొమ్మిది రోజులు నీలమాధవుడు తన సోదరుడు తన సోదరితో అక్కడ గుండీచా మహారాణి దగ్గర ఆతిథ్యం స్వీకరించి మరలా ఆ దశమి రోజు తిరిగి ప్రయాణమయ్యి తన పూరి మందిరానికి వస్తారటండి. ఇది గుండీచా మహారాణికి వేణుమాధవుడు ఇంతటి చక్కటి స్థానాన్ని కల్పించారండి. ఇంద్రద్యుమ్న మహారాజు భార్య అయిన గుండీచా మహారాణి అంటే ఎంతో ప్రీతి అటండి వేణుమాధవుడికి. ఎన్నో విశేషాలు, వింతలు ఎంత చెప్పుకున్నా తనివి తీరదండి పూరి జగన్నాథుని గురించి. జై పూరి జగన్నాథ స్వామి, జై జగన్నాథ్, జై జై జగన్నాథ్, జై జగన్నాథ్. Thank you for watching.